హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. This is Shiva from team One Stop Cafe. అసలు చాలా మందికి చాలా విధంగా వన్ స్టాప్ కేఫ్ ఫ్రాంచైజ్ అసలు ఏంటి, అసలు ఇది ఎలా స్టార్ట్ అయ్యింది, వన్ స్టాప్ కేఫ్ ఫ్రాంచైజ్ తీసుకోవడం వల్ల మనకు వచ్చే యూజెస్ ఏంటి, ఉన్న మార్కెట్లో చాలా టైప్ ఆఫ్ ఫ్రాంచైజెస్ ఉన్నాయి, మనం వన్ స్టాప్ కేఫే ఫ్రాంచైజీనే ఎందుకు తీసుకోవాలి, వీళ్ళ స్పెషాలిటీ ఏంటి అని చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఇలాంటి డౌట్స్ ఈరోజు నేను క్లారిఫై చేయడానికి మీ ముందుకు వచ్చాను. అసలు వన్ స్టాప్ కేఫే ఫ్రాంచైజీని ఎందుకు తీసుకోవాలి? బయట మీరు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఫుడ్ ఇండస్ట్రీలో ₹1,00,000 ఫ్రాంచైజ్ దగ్గర నుంచి ₹1 కోటి ఫ్రాంచైజ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాంచైజెస్ ఉన్నాయి. One stop cafe franchise standard model investment వచ్చేసరికి 5 ల్యాక్స్తో స్టార్ట్ అవుతుంది. 5 ల్యాక్స్కి మనము వన్ స్టాప్ కేఫే తరపు నుంచి ఏమేమి ఇస్తాం? కంప్లీట్ కిచెన్ ఎక్విప్మెంట్స్ అంటే 550 litres deep freezer, 220 litres refrigerator, 2 oil fryers, sandwich griller, pizza oven, thick షేక్స్కి blender, mixer, micro oven, అదేవిధంగా 2 బర్నర్స్కి గ్యాస్ పొయ్యి, parcel items, frozen items, sauces, spices, complete kitchen equipments, complete making ఐటమ్స్కి ఏదైతే మనం కిచెన్లో ప్రిపేర్ చేయాలో ఐటమ్స్కి వాటికి సంబంధించిన అన్ని ఐటమ్స్ మనం స్టార్టప్ కిట్లో ఇస్తాము. మీరు ఒక చిన్న డస్ట్బిన్ లేదా ఒక చిన్న స్పూన్, ఒక చాకు కూడా మీరు కొనాల్సిన అవసరం లేదు. Complete kitchen equipments total setup అంతా మనమే ఇస్తాం. బయట sign boards, bubble boards, photo frames, wall stickers, man power support, food licence, Swiggy జొమాటోతో on boarding, complete store setup అంతా మనమే చేస్తాం. మీరు ఏమేం చేయాలి? వన్ స్టాప్ కేఫే ఫ్రాంచైజీ మీరు తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక ప్లేస్ని చూసుకోవాలి. ఆ ప్లేస్ని మాకు పంపిస్తే దాని షాప్ లొకేషన్, రెంట్ ఎంత, అడ్వాన్స్ ఎంత, shop Google Maps location, owner ఏం పని చేస్తారు, వాటర్ కనెక్షన్ ఉందా, ఎలక్ట్రిక్ కనెక్షన్ ఉందా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మాకు పంపిస్తే మేము ఆ లొకేషన్లో వెరిఫై చేసుకుంటాం. ఏ విధంగా మాకు తెలిసిన నెట్వర్క్ ద్వారా మేము వెరిఫై చేసుకుని మీరు పెట్టాలనుకున్న రెంట్ ఆ ప్లేస్లో వర్తబుల్లా కాదా, మీరు ఇచ్చే అడ్వాన్స్ ఆ ప్లేస్లో అంత రెంట్ అంత అడ్వాన్స్ నడుస్తుందా లేదా అనేది మేము ఎస్టిమేట్ చేసుకుని మేము ఎలా ఉంది, ఎలా ఏంటి, ఎలా రన్ అవుతుంది, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ మనకి రిటర్న్స్ ఎన్ని నెలల్లో వస్తుంది అనేది కంప్లీట్ ఒక గ్రాఫ్ని మేము రెడీ చేసుకుని ఆ స్టోర్కి సంబంధించిన కంప్లీట్ స్ట్రక్చర్ని మేము రెడీ చేసుకుంటాము. మాకు వచ్చిన రిపోర్ట్లో 50% కన్నా అబోవ్ ఈ లొకేషన్లో మనకి స్టోర్ రిటర్న్స్ విత్ ఇన్ 1 ఇయర్లో మనకి రిటర్న్స్ వస్తాయి అని చెప్పి మాకు అనిపిస్తే అప్పుడు మాత్రమే అక్కడ స్టోర్కి మనం ఇవ్వటం జరుగుతుంది. లేదు ఒక 30-40% ఆ ఏరియాలో గ్రోత్ ఉంటుంది అనుకుంటే ఆ ఏరియాని మనం రిజెక్ట్ చేస్తాం. మనం రిజెక్ట్ చేసిన లొకేషన్స్ అరౌండ్ ఒక 20 to 30 locations ఉంటాయి. Next, one stop cafe franchise తీసుకునే వాళ్ళతో మన రిలేషన్ అనేది ఎలా కంటిన్యూ అవుతుంది? వన్స్ మీరు లొకేషన్ డీటెయిల్స్ మాకు పంపించిన తర్వాత మేము దాన్ని అప్రూవ్ చేసి ఓకే చేసిన తర్వాత మీరు 20,000 టోకెన్ అమౌంట్ అనేది వన్ స్టాప్ కేఫే ఫ్రాంచైజీకి పే చేస్తారు. ఈ 20,000 అనేది మీరు మాకు ఇచ్చే కన్ఫర్మేషన్. వన్స్ ఆ పేమెంట్ చేసిన తర్వాత విత్ ఇన్ 2 or 3 డేస్లో ఆ లొకేషన్కి మన ఫ్రాంచైజీకి సంబంధించిన టీమ్ మెంబర్స్ ఎవరొకళ్ళు మీకు సైట్ విజిటింగ్కి వస్తారు. అక్కడికి వచ్చేసి మీకు ప్రాపర్ ప్లానింగ్ ఎలా రెడీ చేసుకోవాలి, కిచెన్ ఎలా పెట్టుకోవాలి, ఏంటి ఆ బయట సైన్ బోర్డ్స్ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్ స్టోర్కి సంబంధించిన ఒక స్ట్రక్చర్ని మీకు అదేవిధంగా ఒక ప్రాపర్ ప్లానింగ్ని మీకు గైడ్ చేసి మనం ఎలా పెడదాం అనుకుంటున్నాం, ఏంటి ఓపెనింగ్ ఎప్పుడు అనుకుంటున్నారు, అలాంటి బేసిక్ డిస్కషన్స్ అన్నీ మీ స్టోర్లోనే జరుగుతాయి.
వన్స్ ఇది అయిపోయిన తర్వాత మీరు పేమెంట్స్ చేస్తూ ఉంటారు. ఆ పేమెంట్స్కి రిలేటెడ్గా మన తరపు నుంచి బ్రాండింగ్కి సంబంధించిన టీంకి మీకు స్టోర్ సెటప్ని బయట sign boards, bubble boards, photo frames లాంటివి వచ్చేసరికి ఈ బయట బ్రాండింగ్ అంతా వాళ్ళు చేసేస్తారు. నెక్స్ట్ కిచెన్ ఎక్విప్మెంట్స్, రా మెటీరియల్స్కి వేరే టీం ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మీకు complete kitchen equipments, raw materials అంతా వాళ్ళు సప్లై చేస్తారు. మీరు ఎప్పుడైతే గ్రాండ్ ఓపెనింగ్ అనుకుంటారో దానికి ఒక వన్ వీక్ ముందు నుంచిగానే మనం మార్కెటింగ్ స్టార్ట్ చేస్తాం అనమాట. పలానా లొకేషన్లో వన్ స్టాప్ కేఫ్ అనే ఫ్రాంచైజ్ ఓపెన్ అవుతుంది, పలానా ఓపెన్ అయ్యేటప్పుడు ఈ ఆఫర్స్ రన్ చేస్తున్నాము, ఓపెనింగ్ వీక్కి ఈ ఆఫర్ ఉంటుంది, ఓపెనింగ్ మంత్కి ఈ ఆఫర్ ఉంటుంది అని చెప్పేసి ఆ ఓపెనింగ్కి సంబంధించిన పోస్టర్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, మనము ఆ ఏరియా నుంచి ఎక్కడ ఎన్ని కిలోమీటర్ల వరకు అయితే స్విగ్గీ జొమాటోతో అవైలబిలిటీ ఉంటుందో అన్ని కిలోమీటర్ల రేడియస్ అరౌండ్ ఒక 15 to 20 kilometre radius వరకు మీ స్టోర్ దగ్గర నుంచి ఈ మార్కెటింగ్ని మనం చేస్తామన్నమాట. అప్పుడు ఆ లొకేషన్లో ఉన్న వాళ్ళు కూడా మన పోస్టర్స్, మన ప్రమోషన్ వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళు మీకు ఆన్లైన్లో ఆర్డర్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలాంటి మార్కెటింగ్ అనేది మీ స్టోర్ గురించి అరౌండ్ ఒక 3 మంత్స్ వరకు కంప్లీట్ మార్కెటింగ్ మీ స్టోర్ గురించే ఉంటుంది. లైఫ్ టైం మన బ్రాండింగ్ తరపు నుంచి మార్కెటింగ్ మీ ఏరియాలో రన్ అవుతుంది. ఇంకా చాలా మందికి సార్ అంత బాగానే ఉంది, మరి నెక్స్ట్ మనకి రెసిపీస్ చేసేవాళ్ళు ఎలా, చెఫ్ ఎలా, మనకి లోపల కిచెన్లో ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలనే డౌట్స్ కూడా ఉంటాయి. సో బయట మార్కెట్లో ఉన్న ఫ్రాంచైజెస్ ఏమైనా కావచ్చు, వాళ్ళు ఏం చెప్తారంటే ఒక డే లేదా 2 days, week, 10 days training ఇస్తామనే చెప్తారు. కానీ మన దగ్గర ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు ఒక చెఫ్ కావాలి అనుకుంటే పర్మనెంట్గా మేము మీ దగ్గరికి పర్మనెంట్గా చెఫ్ని పంపిస్తాం. కాకపోతే వాళ్ళకి శాలరీస్ విత్ అకామిడేషన్ అంతా మీరే చూసుకోవాలి. లేదనుకుంటే ఒక 1 వీక్ ట్రైనింగ్ కావాలంటే ఫ్రీగా 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ట్రైనింగ్ ఇస్తాము, మీరు నేర్చుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఒక వర్కర్స్ని పెట్టించుకుని వాళ్ళకైనా నేర్పించుకుని మీరైనా రన్ చేసుకోవచ్చు. లేదు సార్ మనకి నేర్చుకునే వాళ్ళు ఎవరూ లేరు, మీరు పంపించే స్టాఫే మా దగ్గర ఉండాలి అనుకుంటే కంప్లీట్ మ్యాన్ పవర్ని మీకు కిచెన్లో హెల్పర్ దగ్గర నుంచి చెఫ్ దాకా ప్రతి ఒక్క మ్యాన్ పవర్ని మేమే సప్లై చేస్తాం. బట్ మీరు వాళ్ళకి శాలరీస్ విత్ అకామిడేషన్ అయితే మీరే చూసుకోవాలి. ఇప్పుడు వన్ స్టాప్ కేఫ్లో కొన్ని హైలైట్స్ మనం తెలుసుకున్నాము. బయట మార్కెట్లో ఉన్న ఫ్రాంచైజెస్కి వన్ స్టాప్ కేఫ్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటి? ఒకటి మెన్యూ, చాలా పెద్ద మెన్యూ ఉంటుంది. మన మెన్యూ చూసుకున్నట్లయితే టీ కాఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే pizzas, burgers, sandwiches, milk shakes, mocktails, thick shakes, లస్సీలు, faloodas, fruit juices, fruit salads, fried chicken, momos, rolls, wraps, corn bowls లాంటి ట్రెండింగ్ ఐటమ్స్ ప్రతిదీ ఉంటుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్కి చూసుకున్నట్లయితే ఒక ప్లేస్లో ఒక 4 to 5 shutters ఉన్నాయి. ఒక షటర్ టీ అవుట్లెట్ పెట్టారు, ఒక షటర్లో ఫ్రైడ్ చికెన్ అవుట్లెట్ పెట్టారు, ఒక షటర్లో లస్సీ స్టోర్ పెట్టారు, ఇంకో పక్కన షటర్స్లో వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఒక ఫ్రాంచైజ్ పెట్టారు. ఇలా 4 ఫ్రాంచైజ్ పెట్టారు. ఒక్కొక్క షటర్ రెంట్ 20,000 అనుకుందాం. సో అక్కడ వచ్చే కస్టమర్స్ కూడా వాళ్ళ ఐటమ్స్ కోసమే వస్తున్నారు. వాళ్ళకి వేరే ఆల్టర్నేట్ ఐటమ్ ఏదైనా కావాలంటే వాళ్ళు పక్క షాప్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ప్రాఫిట్స్ కూడా అక్కడ ఉన్న 4 మెంబర్స్కి డివైడ్ అవుతున్నాయి. సో రెంట్ అయితే సేమ్, మ్యాన్ పవర్కి ఇవ్వాల్సిన శాలరీస్ అయితే సేమ్, షాప్కి ఇవ్వాల్సిన అడ్వాన్స్ అయితే ఏదైనా కానీ సేమ్. బట్ వచ్చే ప్రాఫిట్స్ వచ్చే మాత్రం డివైడ్ అయిపోతున్నాయి. అంటే టీ షాప్కి కావచ్చు, లస్సీ షాప్కి కావచ్చు, ఫ్రైడ్ చికెన్ షాప్కి కావచ్చు, ఒక పిజ్జా షాప్కి కావచ్చు, దేనికి కావాలన్నా కానీ డివైడ్ అయిపోతున్నాయి. బట్ వన్ స్టాప్ కేఫేలో ప్లస్ ఏంటంటే మీరు ఒక షాప్ చూసుకున్నారు, for example shop rent 30,000, 30,000 rent same advance ఉంటుంది, same man power, same power bill, same shop rent. So మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఎవరు? ఇప్పుడు టీకి కావాలన్నా మన దగ్గరికి రావాలి, పిజ్జాస్కి కావాలన్నా మన దగ్గరికి రావాలి, లస్సీస్కి కావాలన్నా మన దగ్గరికి రావాలి, ఫ్రైడ్ చికెన్ కావాలన్నా మన దగ్గరికి రావాలి. ఎందుకంటే ఈ ఆల్ కైండ్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ మనకి ఒకటే అండర్ వన్ రూఫ్లోనే దొరుకుతున్నాయి. సో మెన్యూ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి కైండ్ ఆఫ్ రిలేటెడ్ ఆ కస్టమర్స్ కూడా ఆ ఏ ఐటమ్కి రిలేటెడ్ కస్టమర్ అయినా మన దగ్గరికి వస్తారు కాబట్టి rent same, power bill same, man power same, but వచ్చే కస్టమర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ నుంచి వస్తున్నారు కాబట్టి ప్రాఫిట్స్ అనేవి ఆటోమేటిక్గా డబుల్ అయిపోతాయి. అక్కడ 4 నుంచి 5 షాపులకి రావాల్సిన ప్రాఫిట్స్ అనేది ఇక్కడ ఒకటే స్టోర్కి వస్తాయి. ఇది మనకున్న మెయిన్ హైలైట్ పాయింట్, మన యూనిక్ సెల్లింగ్ పాయింట్ కూడా ఇదే అనమాట. చాలా పెద్ద మెన్యూ ఉంటుంది, సీజన్స్కి టైంకి మనం డిపెండ్ అయిపోవాల్సిన అవసరం లేదు. మార్నింగ్ మీరు 4 to 5కి స్టోర్ ఓపెన్ చేసుకుంటే లేట్ నైట్ 12 వరకు కూడా రన్ అయ్యే ఐటమ్స్ అనేది వన్ స్టాప్ కేఫేలో ఉంటాయి. ఇదే మన యొక్క హైలైట్ పాయింట్. ఈ వన్ స్టాప్ ఫుడ్ ఫ్రాంచైజ్ గ్రూప్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్రాంచైజెస్ ఉన్నాయి మన దగ్గరే. టీకి సంబంధించిన చాయ్ డే, లస్సీకి సంబంధించిన లస్సీ బ్రేక్, షవర్మాస్కి సంబంధించి షవర్మా డెస్టినేషన్, బిర్యానీస్ చైనీస్కి సంబంధించి ఇండియన్ బిర్యానీ అండ్ చైనీస్, ఇవన్నీ మన బ్రాండ్సే. అదేవిధంగా వన్ స్టాప్ కేఫ్ తరపు నుంచి మనము బయట వాళ్ళవి 7 to 9 type of food franchise బ్రాండ్స్ని మనమే ఆపరేట్ చేస్తాం అన్నమాట. అంటే బయటికి ఓనర్స్ వాళ్ళే కనపడతారు, బట్ దానికి బ్యాక్ ఎండ్లో ఉన్న సపోర్ట్ ఏదైతే బ్రాండింగ్, రా మెటీరియల్స్, ఏదైతే మార్కెటింగ్ సపోర్ట్, షెఫ్ సపోర్ట్ ఏదైతే ఉంటుందో అవి A to Z మనమే సప్లై చేస్తామన్నమాట. అంటే బయటికి మీకు కనపడేది ఆ బ్రాండ్, కానీ దాని వెనకాల ఉండే back bone one stop cafe. ఈ వన్ స్టాప్ ఫుడ్ ఫ్రాంచైజ్ గ్రూప్లో వన్ స్టాప్ ఫ్రాంచైజ్ సొల్యూషన్స్, అదేవిధంగా వన్ స్టాప్ ఫుడ్ ఫ్రాంచైజ్ గ్రూప్లో మెయిన్ బ్రాండ్ వచ్చేసరికి వన్ స్టాప్ కేఫే. ఈ డిఫరెంట్ కైండ్ ఆఫ్ బ్రాండ్స్ 100కి 100% మనకి ప్రాఫిట్ ఇస్తున్న ఫ్రాంచైజీ ఏదైనా ఉందంటే అది వన్ స్టాప్ కేఫేనే. అందుకని చెప్పేసి వన్ స్టాప్ కేఫ్నే హైలైట్ చేయడం జరుగుతుంది. సో వన్ స్టాప్ కేఫేలో ఓన్లీ ఫ్రాంచైజేనా, మీ ఫ్రాంచైజ్ సొల్యూషన్స్లో వేరే ఆప్షన్ ఏమన్నా ఉందా అనే వాళ్ళకి మన దగ్గర వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఫ్రాంచైజీనే తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు మీ బడ్జెట్లో ఒక స్టార్టప్ చేయాలన్న ఆలోచన ఉంటే మీరు మా దగ్గరికి వచ్చేసి మీరు ఏ ఐటమ్స్ పెట్టాలనుకుంటున్నారు, మీ రెస్టారెంట్లో, మీ కెఫేస్లో, మీ స్టార్టప్స్లో ఏ ఐటమ్స్ మీద మీరు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక స్టార్టప్ చేయాలనుకుంటున్నారు మాతో డిస్కస్ చేస్తే దానికి సంబంధించి మీకు ఒక ప్రాపర్ మెన్యూని, దానికి సంబంధించిన రెసిపీస్ ట్రైనింగ్స్ని, కావాల్సిన ఎక్విప్మెంట్స్ని, కావాల్సిన రా మెటీరియల్స్ని, మీకు ఒక ప్రాపర్ మెన్యూ రెడీ చేసుకుని మీరు ఎలా రన్ చేసుకోవాలి ఏంటి అనేది complete guidance one stop cafe training ప్రోగ్రాంలో మీకు జరుగుతుంది. అంటే మన దగ్గర ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి సంబంధించి, ఒక టీ అవుట్లెట్కి సంబంధించి, ఒక లస్సీ పాయింట్కి సంబంధించి, ఒక పిజ్జా స్టోర్కి సంబంధించి కాంటినెంటల్ ఐటమ్స్ కావచ్చు, ఒక చైనీస్ అండ్ ఇండియన్ బిర్యానీస్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా మన దగ్గర దొరుకుతుంది. సో మీరు డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చేసి మా దగ్గరే మీరు నేర్చుకుని మా రెసిపీస్తోనే మీరు ఓన్గా మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన బడ్జెట్లో మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి మీరు మన దగ్గరికి ఇటు విజయనగరం దగ్గర నుంచి, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇటు కర్ణాటక రాయచూర్ నుంచి చాలామంది మన దగ్గర ట్రైన్ అయిన పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఇక్కడ అకామిడేషన్, రూమ్, ఫుడ్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. సో ఎవరైతే మీ ఓన్గా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో డైరెక్ట్గా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా టీం వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఫర్దర్గా మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి నేర్చుకుని మీ ఓన్గా మీరు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. Thank you.